దర్శిలో నూతనంగా ఎస్ఎస్సి బీపీఎల్ వారి ఆధ్వర్యంలో Anjaneya cable network A C N cable ప్రసారాలను నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. విజ్ఞానం, వినోదాన్ని సమపాళ్లలో అందిస్తున్న టీవీ ప్రసారాలు చూసే సంఖ్య ఇప్పటికీ తగ్గలేదన్నారు. వార్తలు, విద్య, సంగీతం, సీరియల్స్ చూసే ప్రేక్షకులు ఉన్నారని తెలిపారు. దర్శిలో నూతనంగా ప్రారంభించిన ఏసీఎన్ ఛానల్ దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
నమః. సూర్యాదీనానవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత జనార్దన ఉపేంద్ర స్వామి దేవత సంపూర్ణ విశ్వాభూతాన్యవ ప్రాణాభావః పాదయోః పాద్యం. ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః. నీరాజనార్దముఖే శుద్ధ ఆచమన్యం ఉపయామి, రక్షాం ధారయామి. ఓం యాపలవీర్యా అపలాయ సుష్మిబోధాస్తానాం ఫలోదకేనాస్నాపయామి. ఆయతనం వేద య ఏవం వేద సునాపం ప్రతిష్ఠితాం కృతాని చ తాని దాని పృష్ఠంతే వృక్షే పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్ పాప ముందు ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. మున పూజాం చ కరిష్యే. శ్రీ ఇద్దరు ముందు యజమానస్యాహ నూతన ఉన్నత ఉద్యోగ పారమ్యతాభివృద్ధిరస్తు, సరస్వతీ కటాక్ష ప్రాప్తిరస్తు, సకల విద్యావా ప్రబోధనే చంద్రప్రభాతాం శుభమస్తు, శుభమస్తు. ఓం హిరణ్యవర్ణామహితాకర్మే ప్రేంజాతవేదో మమావాహ జాతవేదో లక్ష్మీమడవగానిష్టాం హిరణ్యం గామశుం పురుషాణం సరిపోతుంది. నిమ్మకాయ ప్రసాద్ చంద్రాప్రభావందిం లోకే దేవదుష్టాం దారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపృణే ఆదిత్యవర్ణే తపసోది జాతో.
మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలోని అభివృద్ధి కార్యక్రమాలను ఏసీఎన్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ప్రసారం చేయాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన పనులు, టీడీపీలో చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరించాలని కోరారు.
ప్రారంభోత్సవానికి విచ్చేసిన గొట్టిపాటి లక్ష్మికి ఏసీఎన్ ఛానల్ ఎండీ గుర్రం ప్రసాదరావు సతీమణి సునీత దంపతులు పూర్ణకుంభంతో మేళ తాళాలతో ఘన స్వాగతం పలికారు. కార్యాలయంలో ముందుగా పూజా కార్యక్రమాన్ని జరిపించి control room, news room, office రూమ్లను ribbon cut చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య, పార్లమెంట్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, సిఐ రామారావు, దారం Subbarao, Gurram Balakrishna, model school chairman Gopisetti Anusha, contractor Kolavakonnalu Chandrasekhar, S S C B P L ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
శాశ్వతంగా నిలిచిపోయిన డాక్టర్ అమ్మ.
ఇప్పుడు టెక్నాలజీ ఎంత అడ్వాన్స్డ్కున్నా ప్రతి ఒక్కరు ఫోన్లో అన్ని సమాచారం చూస్తున్నా కూడా టీవీ చూడని ఫ్యామిలీ ఉండరు. సో మనకి టెలివిజన్లో ఏంటంటే అన్ని సమాచారాలు మనకి లేటెస్ట్ న్యూస్ నుండి వినోదం, అట్లాగే విద్యా సమాచారం అన్నీ కూడా మనకి ఎప్పుడు మన ఇంటి వద్దకు న్యూస్ అందేలాగా టెలివిజన్ మీద ఆధారపడి అందరూ ఉంటారు. మనకి కొంతమంది టైంకి ఈ పర్టికులర్ టైంకి న్యూస్ చూసి అలవాటు పడే అలవాటు పడిన ప్రజలు ఉన్నారు. అట్లాగే సీరియల్స్ చూస్తున్న మహిళలు ఉంటారు. మ్యూజిక్ కానీ విద్యకు సంబంధించిన ప్రోగ్రామ్స్ చూసే చిన్నపిల్లలు ఉంటారు. సో అందరికీ ఉపయోగపడేలాగా ఈ కనెక్షన్స్, ఈ సదుపాయాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అభివృద్ధి ద్వారా నిజ మరి వార్తలు ఎక్కువగా మరి ఈరోజు జరుగుతున్నటువంటి అటు రాష్ట్రంలో కానీ మన దర్శి నియోజకవర్గంలో కానీ జరుగుతున్నటువంటి విషయాల్ని ప్రజలకు తెలియజేసేందుకు మరి యొక్క కేబుల్ యాజమాన్యం ప్రసాద్ కానీ ఇంకా ఇతరులు అందరూ కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి మన దర్శి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని, అదేవిధంగా మరి వైఎస్ఆర్సీపీ నుంచి గతంలో వారు ఏం చేసింది, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అనేది కూడా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత సిటీ కేబుల్ వారి మీద ఉందని తెలియజేస్తూ ఇంకా మరి ఈ కేబుల్ వాళ్ళు ఇంకా ఉన్నత స్థితి చేరాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంకు వచ్చేసిన మేడం గారికి, ఎమ్మెల్యే పాపారావు గారికి నా ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను.